హాయ్. జుట్టు రాలడం ఈ మాట వినగానే చాలామందికి కొంచెం కంగారుగా ఉంటుంది కదా. ఇది నిజంగా ఒక పెద్ద సమస్య. సో ఈరోజు మనం ఈ టాపిక్లోకి లోతుగా వెళ్దాం. అసలు దీని వెనుక కారణాలేంటి, దీన్ని ఆపడానికి ఏం చేయాలి, ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, అన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. సరే, ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ సమస్యను అర్థం చేసుకుందాం. తర్వాత జుట్టు ఎందుకు రాలుతుందో కారణాలు తెలుసుకుందాం. ఆ తర్వాత నివారణ, జాగ్రత్తల గురించి, అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్స్ గురించి, చివరిగా అపోహలు, వాస్తవాల గురించి కూడా మాట్లాడుకుందాం. రైట్, ముందుగా మొదటి విభాగానికి వచ్చేద్దాం, బట్టతల. అసలు ఈ సమస్య ఏంటి, దీని లక్షణాలను ఎలా గుర్తించాలి? Let's dive in. సింపుల్గా చెప్పాలంటే బట్టతల అంటే జుట్టు పలచబడటం లేదా పూర్తిగా ఊడిపోవటం. ఇది ఎక్కువగా మన తల పైభాగంలోనే కనిపిస్తుంది. ఇంకా వయసు పెరిగే కొద్దీ ఈ సమస్య కూడా పెరుగుతూ ఉంటుంది. ఓకే, మరి ఈ ప్రాబ్లంను ముందుగానే పసిగట్టడం ఎలా? కొన్ని కామన్ సిమ్టమ్స్ ఉంటాయి. అవేంటంటే నుదురు దగ్గర జుట్టు వెనక్కి వెళ్లడం, అంటే హెయిర్లైన్ రిసీడ్ అవ్వడం. తల పైభాగంలో అంటే క్రౌన్ ఏరియాలో జుట్టు పల్చబడటం. సడన్గా జుట్టు బాగా ఊడిపోవడం గమనించడం. దువ్వినప్పుడు కానీ తలస్నానం చేసినప్పుడు కానీ జుట్టు ఎక్కువగా వస్తుందన్నమాట. ఆ తర్వాత జుట్టు పల్చబడి తలపై చర్మం అంటే స్కాల్ప్ క్లియర్గా కనిపించడం. ఇంకా కొంతమందిలో చుండ్రు కూడా బాగా పెరిగిపోతోంది. ఇవన్నీ ఎర్లీ సైన్స్ అన్నమాట. సరే, లక్షణాలు చూశాం. కాని అందరి మదిలో మెదిలే అసలు ప్రశ్నేంటి? అసలు జుట్టు ఎందుకు రాలుతుంది? ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే మగవాళ్లలోనూ ఆడవాళ్లలోనూ దీనికి కారణాలు వేర్వేరుగా ఉంటాయి. చూడండి, మగవాళ్లలో బట్టతలకు మెయిన్ రీజన్ జెనెటిక్స్, అంటే వారసత్వం. అలాగే DHT అనే ఒక హార్మోన్, దీని పూర్తి పేరు డైహైడ్రోటెస్టోస్టిరాన్. ఇదేం చేస్తుందంటే హెయిర్ ఫాలికల్స్ను అంటే మన జుట్టు కుదుళ్లను చిన్నగా చేసి బలహీనపరుస్తుంది. అదే ఆడవాళ్ల విషయానికొస్తే స్ట్రెస్ చాలా పెద్ద ఫ్యాక్టర్. అలాగే ప్రెగ్నెన్సీ లాంటి టైంలో వచ్చే హార్మోనల్ చేంజెస్, ఇంకా ఐరన్ లాంటి పోషకాల లోపం కూడా జుట్టు రాలడానికి ఒక ముఖ్య కారణం. ఇవి మాత్రమే కాదు, ఇంకా కొన్ని జనరల్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఇవి ఎవరికైనా వర్తించొచ్చు. అవేంటంటే తలపై ఏవైనా ఇన్ఫెక్షన్లు రావడం, మనం తీసుకునే ఆహారం సరిగా లేకపోవడం, హెయిర్ స్టైలింగ్ కోసం వాడే ప్రోడక్ట్స్, కెమికల్స్ ఎక్కువగా యూజ్ చేయడం, జుట్టును మరీ గట్టిగా లాగి ముడియేయడం, థైరాయిడ్ లాంటి హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంకా విటమిన్ల లోపం. ఇవన్నీ కూడా జుట్టు రాలడానికి దోహదం చేస్తాయి. ఓకే, కారణాలు చాలానే ఉన్నాయి, మనకు అర్థమైంది. కానీ సమయకదానన్న అస్సలు దీన్ని ఎలా ఆపగలం, ఎలా నివారించవచ్చు? ఈ ప్రశ్న చాలా ముఖ్యం గదా. సో ఇప్పుడు దాని గురించే మాట్లాడుకుందాం. నెక్స్ట్ సెక్షన్, నివారణ మరియు జాగ్రత్త, అంటే ప్రివెన్షన్ అండ్ కేర్. మన జుట్టును ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మనమేం చేయాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, మన లైఫ్ స్టైల్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు, మన జుట్టును కాపాడుకోవచ్చు. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, మంచి బ్యాలెన్స్డ్ డైట్, అంటే ప్రోటీన్, ఐరన్, జింక్, బయోటిన్ ఇవన్నీ ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. నెక్స్ట్, రెగ్యులర్గా తలకు మసాజ్ చేసుకోవాలి. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. మూడోది, హెయిర్ డైస్, స్ట్రాంగ్ షాంపూల లాంటి కఠినమైన కెమికల్స్ను వీలైనంతవరకు తగ్గించాలి. నాలుగోది, స్ట్రెస్. దీన్ని తగ్గించుకోవడానికి మెడిటేషన్, యోగా లాంటివి ప్రాక్టీస్ చేయాలి. ఇక చివరిగా మంచి నిద్ర. మన బాడీకి రిపేర్ చేసుకోవడానికి టైం ఇవ్వాలి కదా, సో మంచి నిద్ర చాలా అవసరం. సరే, ఇవన్నీ ప్రివెన్షన్. ఒకవేళ అప్పటికే జుట్టు రాలడం చాలా ఎక్కువగా ఉంటే పరిస్థితేంటి? అప్పుడేం చేయాలి? అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, సైంటిఫిక్గా ప్రూవ్ అయిన కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అవేంటంటే మినాక్సిడిల్ లోషన్, ఇది తలమీద అప్లై చేసుకోవడానికి ఉంటుంది. అలాగే ఫినాస్టరైడ్ టాబ్లెట్లు, ఇవి వేసుకునేవి. తర్వాత PRP therapy, అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాజ్మా. మన రక్తంలోంచి ప్లేట్లెట్లను తీసి దాన్ని స్కాల్ప్లోకి ఇంజెక్ట్ చేస్తారు. ఇక ఫైనల్గా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, అంటే ఒక చోట నుంచి జుట్టును తీసి బట్టతల ఉన్న చోట నాటడమనమాట.
కానీ ఇక్కడొక చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఈ స్లైడ్లో చూడండి, డాక్టర్ సలహాతో చేసుకోండి. ఇది అక్షరాలా నిజం. ఏ ట్రీట్మెంట్ అయినా సరే, అది లోషన్ అయినా టాబ్లెట్ అయినా, ఎక్స్పర్ట్ డాక్టర్ పర్యవేక్షణలోనే తీసుకోవాలి. సొంత వైద్యం అస్సలు వద్దు, అది చాలా ప్రమాదకరం.
రైట్, ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం. అపోహలు వర్సెస్ వాస్తవాలు. జుట్టు రాలడం గురించి ఎన్నో అపోహలుంటాయి కదా, అందులో ఒక పెద్ద అపోహేంటో, దాని వెనకున్న నిజమేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఓకే, మనందరం వినే ఒక కామన్ మిత్ ఏంటంటే, బట్టతల ఉన్న చోట బాగా నూనె రాస్తే జుట్టు మళ్లీ వస్తుందని. ఇది ఎంతవరకు నిజం? వాస్తవమేంటంటే సైంటిఫిక్ ట్రీట్మెంట్స్ మాత్రమే నమ్మదగిన మంచి రిజల్ట్స్ ఇస్తాయి. హెయిర్ ఆయిల్ అనేది జుట్టుకు ఒక మంచి కండిషనర్లా పనిచేస్తుంది, జుట్టును స్మూత్గా ఉంచుతుంది, అంతే. కానీ ఊడిపోయిన జుట్టును తిరిగి మొలిపించే శక్తి దానికి లేదు. ఇది మనం గుర్తుంచుకోవాలి.
అయితే దీని అర్థం ఆయిల్స్ వాడొద్దని కాదు. సరైన కేర్ తీసుకోవడం చాలా ముఖ్యం. రెగ్యులర్గా హెయిర్ వాష్ చేయడం, మరీ గట్టిగా రుద్దకుండా సున్నితంగా చూసుకోవడం, ఇవన్నీ జుట్టు ఆరోగ్యానికి ఒక మంచి ఫౌండేషన్ లాంటివి. ఇక్కడొక చివరి కానీ చాలా ముఖ్యమైన సలహా. ఒకవేళ ఎవరికైనా సరే సడన్గా చాలా ఎక్కువగా జుట్టు రాలిపోతుంటే అస్సలు ఆలస్యం చేయొద్దు. వెంటనే డాక్టర్ను కలవండి. ఎందుకంటే అది వేరే ఏదైనా ఆరోగ్య సమస్యకు ఒక సిగ్నల్ అయ్యుండొచ్చు.
సో ఈరోజు మనం జుట్టు రాలడం వెనుక ఉన్న సైన్స్ను చాలా వరకు అర్థం చేసుకున్నాం కదా. కారణాలు, నివారణలు, ట్రీట్మెంట్స్ అన్నీ చూసాం. అయితే ఇది మనల్ని మరో ప్రశ్నకు దారితీస్తుంది. మన జుట్టు ఆరోగ్యాన్ని ఇంకా బాగా చూసుకోవాలంటే మనం ఇంకా కొత్తగా ఏం నేర్చుకోవాలి, ఏం చెయ్యాలి? దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.